ఒకే పుణ్యక్షేత్రంలో అందరి దేవుళ్ళని దర్శించుకోవడం అన్నది చాలా అరుదు. అలాంటిది మనం ఎక్కడ భారతదేశంలో ఉన్న చాలా పుణ్యక్షేత్రాలని ఒకేసారి మనం దర్శించుకున్నట్టుగా ఉంది ఇక్కడ మనకి చూస్తున్నట్లయితే. వీళ్ళతో పాటుగా స్వామి వివేకానంద కూడా ఇక్కడ ఉన్నారు. మనం అందరినీ ఒకేసారి ఒకే ప్రదేశంలో ఎక్కడికి వెళ్ళకుండా ఇక్కడే అందరినీ దర్శించుకోవచ్చు అనమాట. ఇక్కడ రామకృష్ణ పరమహంస ఉన్నారు. ఆయన్ని మనం దగ్గర నుండి ఇలా చూస్తున్నట్లయితే ఆయన నోరు తెరిచి మనతో మాట్లాడుతున్నట్టుగా ఆ స్ట్రక్చర్ ఏదైతే ఉందో అదంతా కూడా చాలా ఒరిజినల్గా అనిపిస్తుంది. నిజంగానే ఒక మనిషి ఉన్నారా అన్న భావన కలుగుతుంది అనమాట. అలాగే దీని పక్క నుంచి మనం చూసుకున్నట్లయితే పక్కనే భక్త కన్నప్ప ఉన్నారు. భక్త కన్నప్ప మనకి శివుడి ఆయన పాత్ర ఎంతతో మనకి తెలుసు. భక్త కన్నప్ప తన కన్నుని శివుడి కంట్లోంచి రక్తం వస్తుందని ఆయన కన్ను తీసి శివుడికి అర్పించిన విధానం మనకి ఇక్కడ ఈ పొజిషన్లో కనిపిస్తూ ఉందన్నమాట. ఇక్కడ మనకి కన్నయ్యకి మీరాబాయి తన గానం వినిపిస్తూ ఉన్నట్టుగా ఇక్కడ చక్కటి పోస్టర్ అయితే మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఇక్కడ రమణ మహర్షి, భక్త తుకారం, అలాగే యోగి వేమన, శ్రీ రామానుజాచార్యులు ఉన్నారు. వచ్చినప్పుడు ఓన్లీ దేవుడి భావనే కాదు, మనకి పూర్వ చరిత్ర, అలాగే మన ఏదైతే సాంస్కృతిక సనాతన ధర్మాలు ఉంటాయో ప్రతి ఒక్కళ్ళు ప్రతి పాత్ర మన సనాతన ధర్మాల్లో మన చరిత్రలో ఇంపార్టెంట్ ఎవరైతే ముఖ్యమైన పాత్రలు పోషించిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరి విగ్రహాలు కూడా ఇక్కడ ఉన్నాయి. అంటే మనం చరిత్రను మర్చిపోకుండా ఇక్కడ వాళ్ళు